రొటీన్గా tiffeen ఇడ్లీ దోశ వేసుకుని బోర్ కొట్టిందా? ఒక్కసారి ఇలా ట్రై చేయండి, స్పెషల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫైవ్ మినిట్స్లో అయిపోయే recipe అండి. ఇడ్లీ పిండితో వేసుకునే recipe నే చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత మీరే ఒప్పుకుంటారులేండి. ఇంకెందుకు మరి, రండి ఒకసారి ఈ tiffeen ఏంటో చూద్దాం. ఇది ఇడ్లీ బ్యాటర్నండి. అదేనండి ఇడ్లీలు వేసుకుని ఇడ్లీ పిండినే ఇందులో కొంచెం ఉప్పు కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అదే చేత్తో కొంచెం ఆనియన్స్, వన్ చిల్లీ, అలాగే టమాటాలో సగం అండి హాఫ్ ముక్క వేసుకుని ఇది బాగా దోరగా వేయించుకోవాలి. ఎర్రగా బ్రౌన్ కలర్లోకి, అంటే అదేనండి గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించండి. ఇదిగో ఇలా వేగిన తర్వాత కొంచెం బటర్ వేసుకోండి. అదే చేత్తో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండోయ్. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం కారం, కొంచెం ధనియా పౌడర్ వేసుకుని బాగా కలిపెట్టేసుకుని ఫ్లేమ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకొని చెప్తాను. ఇప్పుడు మనం కింద ఒక సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అది కొంచెం క్లిక్ చేయండి. ఇప్పుడు చిన్న ప్యాన్ తీసుకుని ఇందులో ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. వేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న కర్రీ ఉంది చూసారా, అది ఇందులో వేసుకుని మనం అలాగే రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీ బ్యాటర్ ఉంది చూసారా, ఆ ఇడ్లీ బ్యాటర్ని పైన అడ్జస్ట్ చేసేయాలండోయ్. మీకు ఎంతలో కావలిస్తే, అంటే ఎంత మందంలో కావలిస్తే అంత మందంలో వేసుకుని చక్కగా అడ్జస్ట్ చేసేసుకుని దీనిపైన ఒక లిడ్ కూడా పెట్టేసుకోవాలండోయ్. ఒక లిడ్ పెట్టుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్ అండి, అలా స్టవ్ ఫ్లేమ్లోని లో ఫ్లేమ్లో పెట్టాలి. చూసారా ఎంత బాగా ఉడికిందో, ఎంత క్రిస్పీగా ఉడికిందో. ఇంతేనండి, ఒక్కసారి తిరిగేసేసుకున్నారనుకోండి, ఒక్క టూ మినిట్స్ అంటే టూ మినిట్స్ అండి, అంతకుమించి ఎక్కువ మీరు ఫ్లేమ్ మీద పెట్టుకుని దీన్ని బాగా రోస్ట్ చేసేకండి. ఇంతేనండి, తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చూసారా ఎంత సింపుల్లో, ఫైవ్ మినిట్స్లో అయిపోయే recipe అండి. సూపర్ టేస్ట్, డిఫరెంట్గా ఉంటుందండి. మీరు ఎప్పుడు తినుండరు. ఒక్కసారి దీన్ని పల్లీల చట్నీలో నుంచుకుని తింటే ఉంటుందండి. మరి సూపర్ అంటే సూపర్ అండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే లైక్ షేర్ కూడా చేయండి. మీ మధురమైన రుచులు మాటలు మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.